అందరికీ నమస్కారము. ఈరోజు మన వీడియో ఏంటంటే ఆ, మీ అందరికీ ఒక కొత్తగా ఒక పరిచయం చేయాలనుకున్న ఒక వ్యక్తిని అయితే, అంటే కొంతమందికి తెలిసింది, కొంతమందికి తెలియదు. ఆ, ఇప్పుడు అందరికీ అయితే తెలిసినే అని చెప్పి పరిచయం చేస్తున్నా. అలాగే ఇక్కడ చూడండి, మన పిల్లలు అవాతాతలు ఆ, ఎంత బాగా కూర్చున్నారు ఒకసారి. ఆ, ఈరోజు ఎందుకంటే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినాము, మహాశివరాత్రి కాబట్టి. ఆ ఆ వ్యక్తి ఎవరు అనేది కానీ ఒకసారి తెలియజేస్తాను. మా మర్ది గోవర్ధన్ గారు, ఆ, ట్రస్ట్ ప్రచార కార్యదర్శి అతను. ఆ, చాలా ప్రోగ్రాంలు అయితే ఆ, ఇంతవరకు మాకు సక్సెస్ చేసినారు. అలాగే ఫేస్బుక్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ ప్రతిదీ మాకంటూ ఒక నేనున్నానన్నట్లు కష్టపడినాడు. కాకపోతే ఏ రోజు మేము ఒక thanks చెప్పే టైము లేదు. ఆ, ఆ, మేము ఆ అవకాశం మాకు రాలా, మా మరిదికి కదుల్లో ఉంటాడు కాబట్టి ఆ, అక్కడుండే కానీ కష్టపడుతున్నాడు. కాకపోతే ఈరోజు శివరాత్రి పండగ కావచ్చు, ఒక చిన్న ప్రోగ్రాం ఏర్పాటు చేయాలనుకున్నాము. అందువల్ల మా మరిదిని ఇక్కడ పిలిచినామన్నమాట. ఈరోజు ఎవరు అనేది మీకు అందరికీ పరిచయం చేస్తా ఒకసారి. గోవర్ధన ఇక్కడ రండి ఒకసారి.
Okay,
ఇప్పుడు చూసినారు కదా, ఇక్కడ ఉండేది మా మరిది గోవర్ధన్ అని. ఆ, చాలా ప్రోగ్రాంలన్నీ మాకు ఐదు సంవత్సరాల నుండి ఆ, చాలా సక్సెస్ అయ్యి ముందుకు తీసుకొని పోయినాడు మా మరిది గారు. ఆ, కాకపోతే ఇంత అవకాశం రాలా, ఈ అదృష్టం మా మరిది గాని చేసుకున్నాడేమో. ఎందుకంటే శివరాత్రి పండుగ రోజు ఇంతమంది అవాతాతల పిల్లల దగ్గర సన్మానం చేపించుకునే కార్యక్రమం అని ఏర్పాటు చేసినామంటే మా మరిది గాని అదృష్టం చేసుకున్నట్లే.
thank you.
అందుకని ఈరోజు ఒక చిన్న ప్రోగ్రామ్ అన్నమాట ఇది మాకు. మీరు రెండు మాటలు మీ మాటల్లో తెలియజేయండి అన్న.
Okay, ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు, ఆ మహా సదాశివుని స్మరించుకునే రోజు మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు Manjula women charitable ట్రస్ట్కి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ కార్యక్రమం జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు మహిళా అంతర్జాతీయ దినోత్సవం, అది కాకుండా మహాశివరాత్రి సందర్భంగా మరి ట్రస్ట్ సభ్యుల్లో కూడా అందరూ నూతన నూతన ఉత్తేజాన్ని, సంతోషాన్ని నెలకొల్పి ఆయన్ని స్మరించుకోవాలని వస్తే, మరి నాలుగు సంవత్సరాల నుంచి మా వదిన గారు అయితే ఈ నేను చేస్తున్నటువంటి ట్రస్ట్కు సేవలు అంటే నేనేం పెద్దగా చేయట్లేదండి. మా వదిన పడే కష్టంలో కనీసం నేను టెన్ పర్సెంట్ కూడా నేను కష్టపడలేదు.
చేస్తున్నారు.
అయినా కూడా నేను సోషల్ మీడియాలో కానీ నాకున్న పరిచయాలతోటి ప్రతి సంవత్సరం జరిగే మన వార్షికోత్సవ కార్యక్రమాల్లో యాక్టివ్గా ఉండి మరి కార్యక్రమాలు దిగ్విజయం చేసినందుకు గాను మరి ఈరోజు నాకు మా వదిన గారు ప్రేమతో నన్ను కూడా దీవించి ట్రస్టుకు రానున్నటువంటి రోజుల్లో మరిన్ని సేవలు చేయాలని చెప్పేసి ఈ చిన్న సత్కార కార్యక్రమాన్ని పెట్టింది. నాకైతే యాక్చువల్గా సత్కారం చేయించుకోవాలని మా వదిన గారితో నాకైతే ఉద్దేశం లేదు, కానీ మీ ప్రేమాభిమానాల మధ్య ఈరోజు నాకు ఇది జరగడం చాలా చాలా ఆనందాన్ని నేను మీ ద్వారా వ్యక్తం పరుస్తున్నాను. Thank you.
ఇప్పుడు మా మరిది మాటల్లో విన్నారు కదా, ఈ రోజే ఎందుకు చేసినారు, పండగ రోజు ఎందుకు ఈ అవకాశం మీకు అనే మీ డౌట్లు రావచ్చు. ఈరోజు మా మరిది ఇక్కడ ఎందుకు వచ్చినాడంటే మహిళా దినోత్సవం కాబట్టి వదిన గారి దగ్గర పోయి ఒక చిన్న చాలువ ఒక ఇది పులహారం అనేది వచ్చినాడు అనమాట. మేము ఆ సందర్భంగా అవకాశం వచ్చిందనేసి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినాము. అలాగే మన పిల్లలు కానీ ఏదో ఒకటి చేద్దామా బాగుంటుంది అంటే సరేనప్పా వాళ్ళ ఆనందం కోసము ఈ ఏర్పాటు చేసినాం అనమాట. ఇప్పుడు మా చిన్న మన ట్రస్ట్ నుండి చిన్న కానుక అనేట్లో ఒక సన్మానం చేద్దాం.
ఈరోజు నాకు నిజంగా ఇక్కడ సన్మానం చేయడం చాలా చాలా ఆనందం వేసింది. మరి రానున్నటువంటి రోజుల్లో కూడా మన మంజుల ఉమెన్ చారిటబుల్ ట్రస్ట్కి అనేక సేవలు చేయాలని, మా కొన ఊపిరినంత వరకు కూడా ఇక ఈ ట్రస్ట్కి సేవలు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా కుమారుడు కూడా, మా అబ్బాయి శ్రావణ్ కుమార్ కూడా చాలా ఇప్పుడు తను పిహెచ్డి వరకు కూడా చేశాడు. దగ్గర దగ్గర పీజీ కూడా చేసి కంప్లీట్ చేసుకొని ఈరోజు పూర్తి సేవలు ట్రస్ట్ కోసం వినియోగించుకోవాలనుకుంటున్నాడు. కాబట్టి మేమిద్దరం కలిసి రానున్నటువంటి రోజుల్లో ఈ ట్రస్ట్ కార్యక్రమాలు కానీ, మరి సోషల్ యాక్టివిటీస్ కానీ, అదేవిధంగా సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. మా యొక్క ఆలోచనలకి ఈ ట్రస్టుకు రానటువంటి రోజుల్లో అభివృద్ధి జరగడానికి అవసరమయ్యే అన్ని సామాజిక కార్యక్రమాల్లో మాతో పాటు మీరందరూ కూడా మరి తోడుంటారని చెప్పేసి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ట్రస్ట్ తరఫున, మా ట్రస్ట్ అధ్యక్షురాలు మంజులమ్మ గారి తరఫున అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చెప్పు, వీడియో నచ్చితే లైక్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.